హైదరాబాద్లో నెమళ్ళు రోడ్డు మీదే ఉన్నాయండి, చూడొచ్చు మీరు. అటు గేట్ అంటూ ఏం లేదు, రోడ్డు మీద హాయిగా ఎవరు బియ్యం పోస్తే ఆ బియ్యం తింటుంది. ఇది కార్ అండి, కారు పక్కనే నేనున్నానండి. ఇక్కడ ఎటువంటి గేట్ అంటూ లేదు, తను హాయిగా బియ్యం తింటుంది. నేను వీడియో చేస్తున్నా అని చెప్పేసి డిస్టర్బ్ అవుతున్నట్టుందండి, అంతే. ఇది ఇక నా చూడాలంటే చూడండి, నన్ను బట్టి ఈ వీడియో ఇట్లా. నెమళ్ళు రోడ్డు మీద ఉండడం. ప్రస్తుతం వచ్చింది కేబీఆర్ పార్క్ అండి. ఇక్కడ కేబీఆర్ పార్క్ అంటే నెమళ్ళకు ఫేమస్. ఈ నెమలి దానివల్ల ఫేమస్ అయ్యి ఇక్కడికి వచ్చిందా? ఇది ఈ బ్యాక్ సైడ్ ఉన్నది మొత్తం కేబీఆర్ పార్క్ అండి. దాదాపు 4 కిలోమీటర్లు ఉంటుంది ఇది. పెద్ద పెద్ద వాళ్ళందరూ వస్తుంటారు. 4:30 to 9 o'clock అని చెప్పేసి వాళ్ళ వాకింగ్ టైం ఉంటుంది. ఇదిగోండి నెమలి అయితే ఇంకా ఇక్కడనే ఉంది. ఇదే కాదు, నిన్న కూడా వచ్చానండి, నిన్న కూడా నెమలి కనిపించింది వేరే వేరే చోట. ఇప్పుడు ఇక్కడ ఏదైతే రోడ్డు మీద జస్ట్ ఎంతంటే ఇది చూడండి, ఇక్కడ మీకు అడ్డ అంటూ ఏం లేదు, డైరెక్ట్ అది రోడ్డు. రోడ్డు పక్కన గ్రిల్ ఉంటుంది కానీ ఆ గ్రిల్ అది వెహికల్స్ అన్నీ వెళ్తున్నాయి. అదిగోండి ఆ వెహికల్స్ అన్నీ వెళ్తున్నాయి. ఇక్కడ జస్ట్ రోడ్డు పక్కన సైడ్ పార్కింగ్, ఇది పార్కింగ్ పార్క్లోకి వచ్చే వాళ్ళ కోసం. ఆ పార్కింగ్లోనే నెమలి తన మధ్యాహ్న ఆహారాన్ని పూర్తి చేసుకుంటుంది. ఎవరో బియ్యము వేశారు ఇక్కడ. అక్కడ చూడండి, దాని పక్కనే ఉడత కూడా ఉంది. ఇది సంథింగ్ పర్లేదు, అవి ఇక్కడ సేఫ్గా ఫీల్ అవుతున్నవి. కాకపోతే ఒకటేనండి, ఇలా నెమలి బయటికి రావడం అని చెప్పేసి ఇప్పుడు పార్క్ ఉంది, పార్క్ దగ్గర అయితే ఓకే కామన్. కానీ ఆ మధ్య గచ్చిబౌలి పార్క్ అని చెప్పేసి నాశనం చేయడం జరిగిందని చెప్పేసి అన్నారు న్యూస్లలో. దాని ప్రభావం కావచ్చు, ఇంకా వాటికి ఎక్కడా లేక ఇలా రోడ్డు మీదకి వచ్చి కూడా తింటున్నాయని చెప్పేసి. పైగా దాని తోక చూసారా, తోక అనేది నాశనం అయిపోయింది. తోక ఈకలు పీక్కున్నట్టున్నారు. అది పెరగాలంటే ఇంకెంత టైం పడుతుందో, తనకున్న రెక్కలతో ఎక్కువ ఎగరగలుగుతుందో లేదో. తోక ఉంటే కొద్ది గొప్ప సహాయం కూడా చేసేదేమో. ఏదో జరుగుతుంది మొత్తానికి.
ప్రపంచం బతికేస్తుంది, మనం కూడా బతికేస్తున్నాం. అలానే ప్రపంచంలో మనుషులే మాట్లాడలేకుండా పోతున్నారు. ఇవి పక్షులు, అవి మాట్లాడినా అరిచినా గోల పెట్టినా మనకు అర్థం కాదు. మనుషులు అరిస్తేనే, గోల పెడితేనే, గొడవలు చేస్తేనే అర్థం కాదు చాలామందికి. ఈ పక్షుల మూగ ఆర్తనాదాలు ఎంతమందికి అర్థమవుతాయో. చూస్తున్నారా? మంచి సీన్ అండి. కాస్త జాగ్రత్తగా చూడండి. నెమలి కాళ్ళ దగ్గర ఉడత ఉంది, గమనించారా? గమనించిన వాళ్ళు కింద కామెంట్ పెట్టండి, ఉడత ఉందని చెప్పేసి. ఆ నెమలి ఉడత రెండు కూడా కలిసే భోజనం చేస్తున్నాయి. ఏం లేదు, ఇంతసేపు ఉండడం వల్ల తను డిస్టర్బెన్స్ అవుతుంది, వీడియోలో నన్నే చూస్తున్నాడు అని చెప్పేసి, తను తినే ఆహారాన్ని డిస్టర్బ్ చేస్తున్నాడు అని చెప్పేసి తను కూడా బయలుదేరుతున్నట్టుంది. ఆకలి అయితే ఉంది, అది వెళ్ళిపోతుంది. ఎగిరించి చూశారు కదండి నెమలి. తన సామ్రాజ్యంలోకి మనం వచ్చాం. అక్కడి నుంచి ఎగిరేలా ఉంది. కొద్దిసేపు చూద్దామండి, ఎగురుతుందేమో. అంత ఎడ్జ్లో అయితే నిలబడి ఉండలేదు, కాసేపు అయితే ఎగిరిపోతుంది అనుకుంటా. ఎదురుగా సూర్యుడు ఉండడం వల్ల కాస్త డల్లుందండి ఇమేజ్ అనేది. వెళ్ళిపోతుంది చూడండి, కిందికి దూకింది. అది మనకు కనిపిస్తుందా నెమలి? ఈ పార్కులో నెమలు అనేవి చాలా సర్వసాధారణం అండి. కాకపోతే ఇలా రోడ్డు మీద కనపడడం అనేది కూడా మనకు ఒక రకంగా అబ్బురపరిచే విషయమే, ఆశ్చర్యమే. ఓకే అండి, తన పని తను చేసుకుని ఇద్దాము, మన పనిలో మనం వెళ్దాం. Thank you అండి, thank you very much చూస్తున్నందుకు. బాయ్.